తిరుమల శ్రీవారి భక్తుడని చెప్పుకునే TTD board member Bhanuprakash Reddy TTD board మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై అసత్య ఆరోపణలు చేయడం మంచిది కాదని వైసీపీ ఎస్ఐ విభాగం నాయకులు నల్లాని బాబు ఆదివారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో తెలియజేశారు.
ఆధ్యాత్మిక ముసుగులో తిరుపతిలో ఒక దొంగ తిరుగుతున్నాడు. ఆ దొంగ 24 గంటలు కరుణాకర్ రెడ్డి గారి పేరు చెప్పి కరుణాకర్ రెడ్డి గారిని అబాస్పాలు చేయాలనే తిరుగుతుంటుంటాడు. ఏదన్నా అంటే ఏమన్నా మాట్లాడితే వెంకటేశ్వర స్వామి భక్తుడు అంటాడు. ఆ దొంగ ఎవరంటే భానుప్రకాష్ రెడ్డి. ఆ భానుప్రకాష్ రెడ్డి ఎల్లకాలం కరుణాకర్ రెడ్డి నామమే జపిస్తూ ఉంటాడు. వెంకటేశ్వర స్వామి నామన్నా తక్కువ జపిస్తాడేమో కానీ కరుణాకర్ రెడ్డి గారి నామం జపిస్తూ ఉంటాడు ఎక్కువ. కరుణాకర్ రెడ్డి గారు ఏ పనులు చేయలేదో, ఏవి చేయకూడదో అవన్నీ లేనిపోని అభాండాలు ఆయన పైన వేస్తూ ఉంటాడు. ఆయన రోజుకో విధంగా మా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కరుణాకర్ రెడ్డి గారిని మాట్లాడుతూ ఉంటాడు. అసలు ముఖ్యమైన దొంగ నువ్వు. పరకామణి చోరీ విషయంలో రవికుమారు చేసిన దానిపైన నువ్వు ఆరోపణలు చేస్తావు కదా, ఆరోపణలు చేసి ఎందుకు పారిపోతున్నావు? నిరూపించవచ్చు కదా నువ్వు. ఇది ఇట్లా జరిగిందని నిరూపించవచ్చు కదా. ఆరోపణ చేస్తావు, దాని మీద మేము స్పందిస్తే పారిపోతావు. నీకు ఇదే పని అయిపోయింది. నువ్వు బోర్డు మెంబర్ అయిన తర్వాత ఈ తిరుపతి వాసులకి ఎవరికైనా ఒక్కరికి దర్శనం చేయించినావా? విఐపీలు దర్శనం చేయించడం, విఐపీలు ముసుగులో లబ్ధి చేసి ఇలాంటి బోకర్ పనులు చేయడం తప్ప నీకు వేరే పని లేనట్టుగా ఉంది భానుప్రకాష్ రెడ్డి గారు. భానుప్రకాష్ రెడ్డి చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, కరుణాకర్ రెడ్డి గారు ఏ తప్పు చేయరు. ఒకవేళ అలా తప్పు చేస్తే మీరు నిరూపించండి, మాట్లాడితే మేము ఒప్పుకుంటాం. అంతేగాని మీరు కరుణాకర్ రెడ్డి గారిని అవాకులు చవాకులు పేలుతా ఉంటే చూస్తా ఊరుకునేదానికి ఇక్కడ ఎవరు చేతులకు గాజులు వేసుకోలేదు. ఇన్ని రోజులు ఇది దేవుడికి సంబంధించిన విషయంలో ప్రతి ఒక్కరు తలదూర్చడం ఎందుకని మేము కాముగా ఉన్నాం. అసలు నువ్వు దళిత వ్యతిరేకివి. ఏ రోజైనా ఒక దళితుడిని నీ వెంట తిప్పుకొని నీకు ఒక పదవి తీయించి ఒక దళితుడిని డెవలప్ చేసి ఉండవా? లేదు. అది పోగా ప్రతిరోజు ఇదే పని అయిపోయింది. దొంగ ఏడుపులు ఏడ్చి గన్మ్యాన్లు తెచ్చుకున్నావు, దొంగ ఏడుపులు ఏడ్చి గన్మ్యాన్లు తెచ్చుకున్నావు. ప్రాణహాని, రవికుమార్కి ప్రాణహాని ఉందని అంటున్నాడు కదా, నాకు తెలిసి నాకు ఇప్పుడు అనుమానం వస్తుంది, రవికుమార్కి ప్రాణహాని నీ వల్లనే ఉందేమో. ఆ విషయం అతను బయట పెట్టలేకపోతున్నాడు. చెప్తే మళ్ళీ నీతో బాధపడాల్సి వస్తుందని. రవికుమార్ విషయంలో రవికుమారే 90% ఆస్తులు నేను చేసిన పాపానికి భగవంతుడికి ఇచ్చినాను అని చెప్తా ఉంటే ఇంకొకరి మీద నువ్వు చెప్పడం ఎంతవరకు న్యాయము? ఒకవేళ నువ్వు చెప్తున్నావు కదా, నిరూపించు. నిరూపించకపోగా ఇలాంటి చేస్తున్నావు. భారతదేశంలోనే భారతీయ జనతా పార్టీకి గొప్ప ఘన చరిత్ర ఉంది. అలాంటి భారతీయ జనతా పార్టీలో తులసివనం లాంటిలో దాంట్లో ఇతను ఒక గంజాయి మొక్క.
ఇలాంటి వ్యక్తులు సమాజానికి తప్పుదోవ పట్టిస్తా, ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తా చీడ పురుగులై తిరుగుతున్నారు. ఇలాంటి భానుప్రకాష్ రెడ్డి లాంటి వాళ్ళని ఇంకా కరుణాకర్ రెడ్డి గారి గురించి ఎవరైతే మాట్లాడతారో నిజాలుంటే ఒప్పుకుంటాం, దాన్ని నిలదీస్తాం. అంతేగాని మీరు ఏదంటే అది అభాండాలు వేసి భానుప్రకాష్ రెడ్డిగా ఏదంటే అది చెప్తే వినేదానికి ఇంకెవరు లేరు. కరుణాకర్ రెడ్డి వెంట ఒక సైన్యమే ఉంది. ఆయన మమ్మల్ని ఆదేశించలేదు కాబట్టి నువ్వు తిరగతగలుగుతున్నావు. ఆయనే కానీ మమ్మల్ని ఆదేశిస్తే నువ్వు అసలు బయట తిరిగే ప్రసక్తే ఉండదు భానుప్రకాష్ రెడ్డి. ఇంకో విషయం ఏమంటే, అసలు మీ పార్టీ నాయకులు ఉన్నారు కదా, బీజేపీ నాయకులు ఉన్నారు. బీజేపీ నాయకులకి ఎవరికైనా నువ్వు ఏ రోజైనా ఒక దర్శనం చేయించుంటావు, వీఐపీ దర్శనం, నీ గురించి మీ బీజేపీ నాయకులే మాట్లాడుకుంటున్నారు, ఇలాంటి వ్యక్తి మన పార్టీలో చేరి మన పార్టీలో ఉండి పార్టీని భ్రష్టు పట్టిస్తున్నాడని. ఇంకన్నా బీజేపీ పెద్దలు గమనించాలా, ఇతని వల్ల సమాజానికే కాదు పార్టీకి కూడా చాలా అప్రతిష్ట జరుగుతుంది. ఇలాంటి వాళ్ళని రాబోయే రోజుల్లో తరిమి కొడతాము. కరుణాకర్ రెడ్డి గారి గురించి కానీ ఇంకొక సూరి భానుప్రకాష్ రెడ్డి గారు అవాకులు చవాకులు పేలిస్తే నీ కత్తి తేలుస్తావని, నువ్వు చేసే అవినీతిని బయట పెడతావని, నువ్వు 2 సార్లు బోర్డు మెంబర్ అయినావు, ముందు నీ పరిస్థితి ఏది, ఇప్పుడు నీ పరిస్థితి, ఇప్పుడు ఉండే పరిస్థితి ఏది, అవన్నీ మేము ఇంకా నీ మీద ప్రతిరోజు యుద్ధమే, ఇంకా నిన్ను వదిలే ప్రసక్తే లేదు. నీ అవినీతిని ఎత్తి బయట వేయడం, నీ అవినీతిని ఎండగట్టడమే, తిరుపతి ప్రజలకు చెప్పడమే. ఇది మేము వైఎస్ఆర్సీపీ ఎస్సీ లీడర్లుగా తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం.